గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ నాగం జనార్దన్ రెడ్డి గారు మరో మాజీ మంత్రివర్యులు జలె జలెటోడు మనోడేనా ఆయన ఆగవట్టు రాగవట్టు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు శాసనసభ్యులు విజయుడు గారు కృష్ణమోహన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఈరోజు ఇంత ఆవేశం ప్రదర్శించి నాగర్ కర్నూలు పార్లమెంటు నలుమూలల నుంచి తరలివచ్చి ఇంత ఉవ్వెత్తున ఉద్వేగభరితమైన స్వాగతం తెలియజేసిన నా అన్నదమ్ములకు తమ్ముళ్లకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం ఈరోజు చాలా గొప్ప దినం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన దినం పార్టీ పుట్టిన దినం తెలంగాణ రాష్ట్రానికి శంకుస్థాపన జరిగిన రోజు కరెక్ట్గా ఇరవై మూడేళ్ల క్రితం తెలంగాణ సాధించాలని ఆనాడు పిడికెడు మందితో గుండె ధైర్యం తెచ్చుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి బయట పడితే తప్ప బాగుపడదనే ఉద్దేశంతో ఉక్కు సంకల్పంతో మనం యుద్ధాన్ని ప్రారంభించిన రోజు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పుట్టిన రోజు బీఆర్ఎస్ పుట్టినాం పెరిగినాం మహాసముద్రమైనాం ఉప్పెనలాగా ఉద్యమం నడిపినాం ఆ సందర్భంలో కూడా నేను చాలా సార్లు నాగర్ కర్నూలు రావడం జరిగింది ఆ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యే టైంలో నేను ఆమరణ దీక్షకు బూనుకొని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలని ఆనాడు అక్కడ నేను పోతే నన్ను పట్టుకపోయి ఖమ్మం జైల్లో వేసినారు మీరంతా కూడా ఉప్పెనలాగా విజృంభించినారు నిరార దీక్ష శిబిరాలు యాడ్ చేసుకుంటే ఒక ఉప్పెన లాంటి బ్రహ్మాండమైన సన్నివేశం చివరికి కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం ప్లీజ్ తమ్ముడు పదిహేను నిమిషాలు మాట్లాడతాను నేను నినాదాలు లాస్ట్లో చెప్దాం తెచ్చుకున్నాం తెచ్చుకున్న తెలంగాణ ఒకటే మాట నా గుండెలో ఎప్పుడు కూడా ఉంటుంది నేను మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం ఆ గౌరవం చరిత్రలో ఎప్పుడు కూడా మహబూబ్ నగర్ జిల్లాకే ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా తెచ్చుకున్న తెలంగాణ ఒకటే ఒక మాట కులం లేదు జాతి లేదు మతం లేదు అన్ని వర్గాల ప్రజలను కోడి పిల్లలు దాదుకున్నట్టుగా పదేళ్లు ఈ గులాబీ జెండా నీడలో బ్రహ్మాండంగా అన్ని వర్గాలను కూడా చేరదీసి బ్రహ్మాండంగా చేసుకున్నాం అంతకుముందు యాభై ఏండ్లు యాభై ఏళ్ళు కాంగ్రెస్ తెలుగుదేశం పాలన ఉంటే పాత మహబూబ్ నగర్ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజ్ అన్నా వచ్చిందా వచ్చిందా ఇవాళ ఎన్వెచ్చినాయి ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి బీఆర్ఎస్ రాజ్యంలో ఐదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి ఇంతకుముందు నేను వస్తుంటే ఆ మెడికల్ కాలేజీ దాటుకుంటా వచ్చిన నేను ఇంకొక మాట చెప్తున్నా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయినప్పుడు జిల్లా ఎమ్మెల్యేలందరినీ నేను హైదరాబాద్ పిలిపించుకొని నేను గద్వాల దాకా బస్సులో ప్రయాణం చేసిన ఎట్లయింది నా పాలమూరు కండార చూడాలి ఆనాడు వలసలు పోయిన పాలమూరు ఎట్లా అయింది ఇప్పుడు ఎట్లా ఉన్నది చూడాలని చెప్పి బ్రహ్మాండంగా నేను హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ల గద్వాల దాకా పోయినా మరి జనార్దన్ రెడ్డి గారు ఈ నాయకులంతా నాతో ఉన్నారు ఆ రోజు చాలా ఆనందపడ్డా నేను చాలా సంతోషపడ్డా ఎక్కడికక్కడ వరి కోతలు ఎక్కడికక్కడ వరి కోసే మిషన్లు ధాన్యపు బ్రాసులు చాలా బ్రహ్మాండంగా నా హృదయానికి ఆనందం కలిగింది నా పాలమూరు ఇంత బాగైంది అని చాలా చాలా నేను సంతోషపడ్డా సరే మంచి మాట మొన్న అడ్డగోలు హామీలు ఇచ్చి దుష్ప్రచారాలు చేసి వాళ్ళ నోటికి వచ్చిన మాటలు చెప్పి కేవలం ఒకటిన్నర శాతం ఓట్లతోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఎన్ని మాటలు చెప్పినారు రైతు బంధు వచ్చిందా రాలేదా అందరికి రాలే అయా ముఖ్యమంత్రి కూడా ఇది ప్రజల భాష నేను ప్రజల మధ్య మించొని మాట్లాడతా ఉన్నా రాలేదా రైతు బంధు ప్రతి ఆడపిల్లకి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా రెండు లక్షల రుణమాఫీ అయిందా కళ్యాణ లక్ష్మి తులంబంగారం వచ్చిందా ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా వరికి ఐదు వందల బోనస్ వచ్చిందా అది బోగసే అయిందా అంటే ఈ విధంగా చివరికి వస్తే చివరికి వస్తే ఎండింది ఎండంగా మా కష్టపడి రైతులు పండించి ధాన్యం తెచ్చి కొనుగోలు కేంద్రాలలో పెడితే దాన్ని కొనే దిక్కు లేదు ఇరవై రోజులైనా పదిహేను రోజులైనా తప్పుడు వానలు వచ్చి తడిసిపోతా ఉంది తప్ప దాని కొనే దిక్కు లేదు ఇది ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్ననాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నని రోజులు ఒక్క ఏడాది లోపలనే కరెంటు బాగా చేసి ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినాం చేపు కూడా కరెంటు పోలే మళ్ళా ఈ కాంగ్రెస్ రాజ్యంలో కరెంటు పోతా ఉంది మళ్ళా రాత్రిపూట బాయిలకాడికి పోవుడు మళ్ళా తేలుపాములు గుట్టుడు ఇప్పటికి రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయినారు తెలంగాణ రాష్ట్రంలో రైతులు కొందరు ఆత్మహత్య చేసుకున్నారు కొందరు కరెంట్ షార్ట్ చచ్చిపోయినారు కొందరు పొలం కాడికి పోయి పాములు గారికి చచ్చిపోయినారు రకరకాల బాధలు బల్ల తయారైనాయి ఈ బాధ ఎందుకు వచ్చింది దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ పెట్టిందే కదా ఉన్నదే కదా వీళ్ళు కొత్తగా పెట్టి తవ్వేదేం లేదు కదా ఇచ్చిన కరెంట్ ఐఎస్టీజీగా ఇయచ్చు కదా ఇయ్యాల ఇయ్య రోజు ముఖ్యమంత్రి మాట్లాడతాడు మంత్రులు మాట్లాడతారు ఏ మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినమంటారు కరెంటు పోతలేదంటున్నారు కరెంటు చక్కగా వస్తుందా రోజు పదిసార్లు పోతా ఉంది నేను శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో నేను మాజీ ఎమ్మెల్యేలు అందరం కూర్చుని మహబూబ్ నగర్ పార్లమెంట్ సమీక్ష చేస్తూ అక్కడ అన్నం తింటా ఉన్నాం తక్కువమని కరెంటు పోయింది నేనంటే ఏమి రాదు కేసీఆర్ని ఇబ్బంది పెట్టానని రా ఎందుకు పోతుందంటే వెంటనే వాళ్ళందరూ చెప్పింది సార్ ఒక్కసారి కాదు రోజుకు పదిసార్లు పోతుందని చెప్పినారు ఇక ఇది ఈ పరిపాలన మీ కండార చూస్తా ఉన్నారు